సామాన్యుడికి మెరుగైన వైద్యం అందించాలి అన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని Ramagundam MLA Raj Thakur అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ భవనానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా MLA Raj Thakur మాట్లాడుతూ సామాన్యుడికి మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో Singareni Medical College కి అనుసంధానంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పదహారు కోట్ల ఇరవై లక్షలతో క్రిటికల్ కేర్ భవన నిర్మాణం చేపట్టామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో రానున్న రోజుల్లో సింగరేణి మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి మరో యాభై పడకలు ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు పలువురు పాల్గొన్నారు.
గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు యాభై పడకల క్రిటికల్ కేర్ భవనాన్ని నిర్మించడానికి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు మొదలుపెట్టి సంవత్సర కాలం లోపు దీన్ని పూర్తి చేసే కార్యాచరణను అధికారులు ఈ టిఎస్ఎంఐ ఐడిసి, అదే మాదిరిగా సంబంధిత అధికారులు, సూపరింటెండెంట్ గారు, డాక్టర్ల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. త్వరలోనే పూర్తి చేసి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి ఇంకొక టూ హండ్రెడ్ బెడెడ్ బిల్డింగ్ కూడా తీసుకొస్తాం. ఈ ప్రాంతంలో ఒక మంచి ప్రభుత్వ ఆసుపత్రిని మెడికల్ కాలేజ్తో అనుస అనుసంధానిస్తూ మరి బ్రహ్మాండమైనటువంటి వైద్యాన్ని ఇవ్వడానికి ఈడ కార్యాచరణ తీసుకొస్తా ఉన్నాం. ఈ జిల్లాలోనే అతిపెద్ద హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు Singareni hospital, జనరల్ హాస్పిటల్ ఏది ఉందో అక్కడ కూడా సూపర్ స్పెషాలిటీ లింక్ చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రి, అటు సింగరేణి ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ మూడు కలిపి ఒక మెడికల్ హబ్గా చేసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తుంది. త్వరలో ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి వస్తాయని చెప్పి ఇలా ప్రజా వద్ద ప్రజల వద్ద పాలన, ప్రజా రంజకమైన పాలనను అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.